తన కర్రను చెయ్యెత్తగానే ఆ ఎర్ర సముద్రకు దారి వచ్చింది. వీళ్ళ దగ్గర రథాలు లేవు, గుర్రాలు లేవు, రౌతులు లేవు, ఏమీ లేవు. వీళ్ళందరూ ఆరు నేల మీద ఆ పక్కకి వెళ్ళిపోయారు. ఐగుప్తు దేశానికి రథాలు ఉన్నాయి, రౌతులు ఉన్నారు, రాజులు ఉన్నారు, సైన్యం ఉంది, యుద్ధ సామానం ఉంది. వీళ్ళందరూ ఈ ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. వాళ్ళని రౌతులు ఏమైనా రక్షించినయా? గుర్రాలు ఏమైనా రక్షించినయా? రాజు ఏమైనా రక్షించాడా? రాజు సైన్యం ఏమైనా రక్షించిందా వాళ్ళని? ప్రియులారా, రక్షించడానికి దేవుడు ఇక్కడ సహాయం ఇచ్చి మన దేవుని వాక్యములో మనం చూస్తుంటే, ఏ రాజు సేనా బలం చేత రక్షింపబడడు, ఏ వీరుడు అధిక బలం చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలం చేత మనుషులు తప్పించజాలరు. ఏంటి, ఎంత బలమున్నా ఎంత శక్తి ఉన్నా ఆ వారి వలన కాదు. ఫరో గొప్ప రాజే, సైన్యం ఉన్నారు, కానీ ఎర్ర సముద్రం వారు మునిగిపోయారు. కాబట్టి ప్రియులారా గమనించండి, రక్షించుటకు గుర్రములు కాదు, మనకు సహాయం చేసేది ఆయన కొరకు, కృప కొరకు కనిపెట్టుకున్న వారికే. ఆయన కృప కొరకు ఏదేమైనా ప్రభువా, నా శక్తి కాదు, నా బలము కాదు, నా జ్ఞానము కాదు, నా తెలివి కాదు, నా డబ్బు కాదు అయ్యా, నాది అంటూ ఏమీ లేదయ్యా, నీ కృపే నాయన. ఆయన కృప మీద ఆధారపడిన వారికి ఆయన సహాయం అందుతుందండి. ఇంకా దేవుని వాక్యములో మనం చూద్దాం. కీర్తన గ్రంథము 34వ అధ్యాయంలోనే 34 15వ వచనం చదువుదాం.
యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలను ఒగ్గియున్నవి. దుష్టక్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై.
చాలండి. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరకు ఒగ్గి ఉన్నవి. ఇంకా దేవుని వాక్యంలో 22వ వచనంలో అదే కీర్తనలో చూస్తుంటే, యెహోవా తన సేవకుల ప్రాణం విమోచించును, ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. నువ్వే నాకు శరణము నాయనా, నీ పాదాలు పట్టుకున్నానయ్యా, నువ్వే నాకు శరణము అంటే ఆ వారికి దేవుని శరణం అందుతుంది. నువ్వే శరణం, నువ్వే దిక్కు. మహోన్నతిని నామం ఆశ్రయించిన వారు ఏంటి, ఆయనే శరణమైన ఆయన ఆశ్రయించిన వారికి ఆయన నుండే సహాయం వస్తుంది. ఇంకా దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథం నుంచి మనం చూస్తున్నాం. 118వ సంకీర్తన 6వ చరణం కూడా చూద్దాం.
యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చెయ్యగలరు? యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను.
చాలండి. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నాకు శత్రువు ఎవరు? దేవుడే మన పక్షమున ఉండగా ఇక్కడ ఎజ్రా రాజును అడుగుదామనుకున్నాడు సహాయం. నువ్వు మా పక్షానుండు, లేకపోతే సైన్యం మా పక్షం నుంచు, ప్రజలు నా పక్షం నుంచు, లేకపోతే రథాలు మా పక్షం నుంచు అని అడిగితే ఎందుకు సిగ్గుతో వచ్చినది? వారు మన పక్షమునున్న ఏ బలం ఉండదు. కానీ ఇక్కడ ఏమిటంటున్నాడు? యెహోవే నా పక్షమునుండగా నాకు విరోధి ఎవరు? ఇంకొకసారి చదువుదాం 118 సంకీర్తన 6వ చరణం.
యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చెయ్యగలరు? యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను.
చాలండి. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షమును వహించి నాకు సహకారి ఉన్నాడు. నా శత్రువుల విషయమే నా కోరిక నెరవేరుట చూచిదేను. ఆమేన్. యెహోవా నా పక్షమున ఉన్నాడు. ఆమేన్. ఈ విషయంలో దావీదు అదే కోరుకునేవాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు, గొలియాతు మీదకి యుద్ధానికి వెళుతున్నప్పుడు తన అన్నలు తన అవమానపరిచారు. నీకు ఎలా వస్తుంది, ఎలా విజయం చేయగలవు నువ్వు? ఇంత యుద్ధం చేస్తే నైపుణ్యం ఉన్నా మేమే ఏమి చేయలేక పక్కన కూర్చొని ఉన్నాం, నువ్వు చేయగలవా, నువ్వు యుద్ధంలో విజయం పొందగలవా అని. దావీదు ఒకటే ఒకటి విశ్వాసం, జయముగల దేవుని నామమున నేను వెళ్తున్నాను, యెహోవా నా పక్షమున ఉన్నాడు, నరుడు ఏమి చేయగలడు? నరుడు గొప్పోడా, దేవుడు గొప్పోడా? మరి ఎవరిని చూస్తే భయపడుతున్నావు? నరుడు ఏం చేయగలడు? యెహోవా నా పక్షమున ఉండగా, బలమైన దేవుడు నా పక్షమున ఉండగా, ఏంటి మన తోడు ఉండగా, మన పక్కనే మనతో ఉండగా, మన పక్షాన వహించగా మనకు భయం ఎందుకు? అనేక విషయాల్లో ఎవరైనా మన పక్షాన మాట్లాడకపోయేసరికి, వారు మన పక్షాన ప్రేమ చూపించకపోయేసరికి మనం అనుకుంటాము వారు మన పక్కన లేరు, వీళ్ళు మన పక్కన లేరు. ఎందుకు ఆ భయము? దేవుడే మన పక్షమున ఉండగా నరుడేం చేయగలుగుతాడు? గొప్ప దేవుడు మనతో ఉండగా మనకు భయం ఎందుకు? ఎజ్రా అంటున్నాడు, ఒక రాజు సహాయం గురించి కాదు, కానీ నా దేవుని సహాయము. ప్రియబిడ్డ, నువ్వు ప్రార్థన సహాయం కోరుతున్నావంటే ఎవరి సహాయం కోరుతున్నావో తెలుసా? ఈ లోకమంతటికి పరిపాలించే రాజు కంటే అన్నిటిని, భూమిని, ఆకాశమును, సముద్రమును, సముద్రం కింద సమస్తమును సృష్టించిన సృష్టికర్త అయిన రాజును బ్రతిమలాడుకోవడం, వేడుకోవడం, ఆశ్రయించడం మేలు. ఆమేన్. దేవుని నామమునకు మహిమ. మరి చప్పట్లు కొడదాం.
ఆయన్ని ఆశ్రయించు. నువ్వు ప్రార్థన చేయడం అంటే ఏంటో తెలుసా? రాజుల కంటే గొప్ప రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుని ఆశ్రయిస్తున్నావు అన్నమాట. అంత గొప్ప శక్తి గల దేవుడిని ఆశ్రయిస్తున్నావు, బలమైన దేవుడిని ఆశ్రయిస్తున్నావు. నువ్వు అన్నీ చేయగల సామర్థ్యం గల దేవుడిని ఆశ్రయిస్తున్నావు. ఆయన నీ పక్షమున ఉన్నాడు. ప్రార్థన చేసి దేవుని సహాయం అడుగుతున్నావంటే నీ పక్షమున ఎవరున్నట్టు? సమస్తమును జయించగలవాడు నీ పక్షాన ఉన్నాడు. సమస్తము కార్యములు చేయగలవాడు నీ పక్షాన ఉన్నాడు. ఇది ప్రార్థన. ప్రార్థన చేస్తున్నావంటే ఏదో చేస్తున్నానండి ప్రార్థన అనుకుంటున్నావు. ప్రార్థన చేస్తున్నావంటే నీ పక్షాన సమస్తమును చేయగలవాడు నీ పక్షాన ఉన్నాడని నమ్మకము ఉన్నాడు. నేను నమ్ముతాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను ప్రార్థన చేస్తున్నది, ప్రార్థన చేస్తున్న సమయం, ప్రార్థన చేస్తున్న విషయంలో నేను నమ్ముతాను, నా ప్రభు రాజులకు రాజు, ప్రభులు ప్రభు నా పక్షాన ఉన్నాడు. అమ్మా, ఇంకే నరుడికి భయపడదును? ఏ సమస్యకు భయపడతాను? ఏ కష్టానికి భయపడతాను? దేనికి మనం ఇంకా భయపడక్కర్లా. ఎందుకంటే అంత గొప్ప దేవుడే మన పక్షాన ఉన్నాడు. ఎటువంటి వ్యాధినైనా తొలగించేవాడు నా పక్షాన ఉన్నాడు. ఏ సమస్య అయినా తొలగించేవాడు నా పక్షాన ఉన్నాడు. ప్రియబిడ్డ, నువ్వు ప్రార్థనకు సిద్ధపాటు కలిగి ఉన్నావంటే, ప్రార్థనలో నువ్వు బలం పొందుకుంటున్నావంటే, ప్రార్థన చేస్తున్నావంటే నువ్వు శక్తి గలవాడిని నీ పక్షాన నిలబడుతున్నాడు, నీ పక్షాన్ని వహిస్తున్నాడు. నీ సైన్యం వెనకటి భాగమున కావలిగా ఉన్నాడు ఆయన, నీ ముందు నడిపిస్తున్నాడు కాపరై. అంత బలమైన దేవుడు. ఇంకా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనం చూద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనం.
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
చాలండి. ఒక ప్రశ్న, దేవుడు తన కుమారుణ్ణి మనకిచ్చాడా? తన కుమారుణ్ణి ఇచ్చాడు. ఇక్కడ వాక్యం అదే చెప్తున్నది. మనం ప్రార్థన చేస్తున్నది మనం పొందుకుంటున్నామని నమ్మి విశ్వసించి ప్రార్థన చేయాలి. ఎజ్రా అంటున్నాడు, మేము ఉపవాసం ఉండి అట్టి సంగతుల బట్టి ప్రార్థన చేయగా ఆ ప్రార్థన దేవుడు అంగీకరించాడు. ఎట్టి సంగతుల బట్టి ప్రార్థన చేశాడు? ఎట్టి సంగతుల బట్టి? ఎట్టి సంగతులు బట్టి మనం ఎట్టి సంగతులు బట్టి ప్రార్థన చేస్తున్నాం?
మనం ఎట్టి సంగతులు బట్టి, మన బాధను బట్టి, లేదా మన సమస్యలు బట్టి, మన కష్టాలు బట్టి, మన అప్పులను బట్టి, ఇలా మనకి ఏదో ఒక అవసరం ఉంది కదా, ఆ సంగతులు బట్టి. ఎవరికోళ్ళు అంతే. నేను కూడా నా బాధలను బట్టి, నా సమస్యలు బట్టి, అట్టి ఆ కార్యాలు బట్టి, ఆ బాధలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ఎవరికి వాళ్ళు. ఇక్కడ కూడా ఎజ్రా అట్టి కార్యాలు బట్టి, అట్టి ఆ పనులు బట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఏ విషయం అంటే ఒక మాట గమనించండి. ఏ రాజు అయినా, ఏ అధికారి అయినా, ఏ రథాలైనా, ఏ రౌతుల మీద ఆధారపడకుండా కేవలము దేవునిపైనే ఆధారపడి, ఇంక నువ్వే దిక్కు, నువ్వే శరణం, ఆయన మొత్తం ఆయన మీదే డిపెండ్ అయిపోయి, ఆయన మీదే ఆధారపడిపోయి, ఇంక నువ్వు తప్ప నాకు వేరే ఆధారము లేదయ్యా, నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు సహాయం, నువ్వే శరణము అని ఆయన మీద ఆధారపడడమే, ఆధారపడి చేసిన ప్రార్థనే ఆ దేవుడు అంగీకరించాడు. ఆమేన్. ఇటు రాజు సహాయం కోరుకొని, ఇటు దేవుని సహాయం కోరుకొని కాదు, మొత్తం ఆయన మీద ఆధారపడిపోయారు. ఆ రాజు సహాయం అడగడానికి నాకు సిగ్గేస్తుంది అయ్యా, ఇంకా అటువంటి మనుషులు కాదు, నాకు ఆ విషయం కాదు, నీ మీదే నేను మొత్తం ఆధారపడిపోతున్నాను. ఇప్పుడు కూడా వాక్యం చూస్తున్నాం, తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు, ఇచ్చాడు. తన కుమారుణ్ణి మనకి ఇచ్చాడు. దేవుడు మన పక్షమునుండగా విరోధి ఎవరు? ఒకసారి మరొకసారి చదువుదాం.
ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమునుండగా
దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు?
మనకి విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనక తీయక
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనక తీయక మనందరి కొరకు
మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు
ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహింపడు?
ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
దేవుడే మన పక్షాన ఉండగా, దేవుడే మన పక్షాన ఉండగా, మనతో ఉండగా మనకు విరోధమైనది ఏది ఉంటుంది? ఎందుకంటే తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి, తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడు, మన కొరకు ఇచ్చాడు, మనందరి కొరకు, అందరి కొరకు ఆయన ఇచ్చేశాడు. ఆ కుమారుణ్ణి మన కొరకు ఇచ్చిన వాడు ఆ కుమారుడితో పాటు సమస్తం ఎందుకు ఇవ్వడు? అవునా? యేసుక్రీస్తుని మన కొరకు ఇచ్చాడా లేదా? మన కొరకు ఇచ్చాడా? తండ్రి మన కొరకు తన కుమారుని ఇచ్చాడా లేదా? నమ్ముతున్న వారు దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. తన కుమారుని మనకి ఇచ్చాడు కదా. కుమారుణ్ణే, తన కుమారుణ్ణి, తన ఏకైక కుమారుణ్ణి, తాను ప్రేమించిన తన అద్వితీయ కుమారుణ్ణే మనకిస్తే మనకు కావలసిన సమస్తము కూడా ఆ కుమారుడు ద్వారా మళ్ళీ ఇవ్వడా అనుగ్రహించిన మనకి ఆ కుమారుడు ద్వారే. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారే మళ్ళీ మనకి అనుగ్రహించరా? ఏం కావాలో అది సమస్తం అనుగ్రహించరా? నువ్వు కొద్దిగా అనుకుంటున్నావేమో, నాకు ఈ కష్టం తీరితే చాలు, ఈ సమస్య తీరితే చాలు, ఈ బాధ తీరితే చాలు, ఇంత మట్టుకు అనుకుంటున్నావు. కానీ దేవుడు ఏమంటున్నాడు? కుమారుడు ద్వారా సమస్తము. ఎవరి ద్వారా? ఏ కుమారుడైతే మనకిచ్చాడో దేవుడు, అదే కుమారుడు ద్వారా అందిస్తాడు. ఆ కుమారుడు ఎందుకు ఇచ్చాడు? మన కోసం ఎందుకు ఇచ్చాడు? తన ప్రాణమే మన కొరకు ఇచ్చేశాడు. అన్నిటికంటే విలువైనది, గొప్పది ఏంటి? లోకములన్నిటికంటే విలువైనది ఆయన ప్రాణాన్నే మన కొరకు ఇచ్చేస్తే అంతకంటే విలువైనవి ఇంకేమున్నాయి లోకంలో? ప్రాణానికంటే విలువైనది ఏది ఉంది? ఏంటి మనం అడిగేది సింపుల్, మనకు కావాల్సింది, మనం పొందుకోవాల్సింది చాలా సింపుల్ ఇవి. ఆయన ప్రాణాన్నే మన కొరకు, తన కుమారుడు ప్రాణాన్ని మన కొరకు అనుగ్రహిస్తే, మన కోసం ఇస్తే, ఆయన ద్వారా ఆయనతో పళంగా అన్నీ ప్రియుడా మన కుమారుడిని అనుగ్రహించాడు. ఆయనతో పళంగా అన్నీ ఇచ్చేశాడు మనకి. ఆయనతో పళంగా ఆరోగ్యాన్ని ఇచ్చాడు, ఆయనతో పళంగా మనకి నెమ్మదినిచ్చాడు, ఆయనతో పళంగా సమాధానం ఇచ్చాడు, ఆయనతో పళంగా రక్షణ ఇచ్చాడు, ఆయనతో పళంగా మనకి దేవుని రాజ్యం ఇచ్చాడు. ఇవన్నీ ఆయనతో రాలేదా?